Hi friends, welcome back to channel. Friends, nominations ప్రక్రియ 12th week సంబంధించి పూర్తయింది కదా. అయితే UNSEEN ఎపిసోడ్స్లో చాలా జరిగాయి అనమాట. అది ఒక్కసారి మనం డీటెయిల్గా చెప్పుకుందాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే మండేకి సంబంధించిన UNSEEN అనమాట. దీనిలో సండే ఎపిసోడ్ అలాగే మండే ఎపిసోడ్కి సంబంధించిన నామినేషన్స్ తర్వాత ఏం జరిగింది అనేది కూడా కొంతవరకు చూపించడం జరిగింది. అయితే సండేన ఇమాన్యుల్ దివ్య నేను సంజనాని ఎలిమినేషన్ నుంచి కాపాడి ఎలిమినేషన్ని రద్దు చేస్తాడు కదా. సో ఆ విషయం మీద డెమోన్ అండ్ రితు ఏమంటారంటే, నువ్వు ఎంతసేపటికి నీ తరఫు నుంచి ఆలోచించుకుంటున్నావు, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి కదా, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు వాళ్ళు వేసిన ఓట్స్కి వాల్యూ ఇవ్వలేదు కదా అని చెప్పేసి అంటే, అప్పుడు ఇమాన్యుల్ అంటాడు, మరి ఆ విషయం బిగ్ బాస్ వాళ్ళకి కూడా తెలుసు కదా, వాళ్ళు ఇచ్చిన ఫార్మాటే కదా, అంటే మరి ప్రజల నిర్ణయాన్ని నువ్వు ఎలాగా నో అంటావు అనేసి అంటే, అది ప్రజల ఓటింగ్ కనుక నిజంగా వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే మళ్ళీ వాళ్ళు వచ్చి ఎలిమినేషన్ జోన్లో ఉంటారు, అంతకన్నా నేను చేసేది ఏం లేదన్నారు. ఫ్రెండ్స్, రితు ఇలా మాట్లాడుతుంది. మరి ట్రైన్ టాస్క్లో, ట్రైన్ కెప్టెన్సీ టాస్క్లో రితు మన తనుజ దగ్గరికి వెళ్ళి గోల్డెన్ బస్ పవర్ అడగలేదా? మరి అది కూడా సేవింగ్ పవరేగా. మరి అప్పుడు తను ఎలిమినేట్ అయితే అది కూడా ప్రజల డెసిషనే కదా. అప్పుడేమో తను అలా అంటుంది, ఇప్పుడు ఇలా అంటుంది. నిన్న మీరు గమనించండి, సండే ఎపిసోడ్లో ఎప్పుడైతే నాగ్ సార్ సంజన అండ్ దివ్య ఇద్దరు ఇంట్లోపలికి వెళ్ళండి అన్నారో, ఆ టైంలో సంజన గారిని దివ్యాని చూసి రితు చాలా బ్యాడ్గా ఫీల్ అయింది. బ్యాడ్ అంటే అబ్బా మీరు మళ్ళీ వచ్చేసారా వీళ్ళు అన్నట్టుగా తను ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. మీరు కావాలంటే ఇక్కడ పాజ్ చేసి వెళ్ళి ఎపిసోడ్ చూసుకుని నాకు కామెంట్ కూడా పెట్టచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఏం జరుగుతుంది అంటే, సంజన అండ్ దివ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సంజన ఏమంటుందంటే దివ్యాని, రే నువ్వేదో నిన్ను నువ్వు ఇది చేసుకుంటున్నావు, తక్కువ చేసుకుంటున్నావు, నువ్వు చాలా మంచి గేమర్వి అంటుంటుంది అనమాట. అయితే దివ్య అంటుంది, నేను గేమర్నే కావచ్చు, నా లౌడ్ వాయిస్, నేను పెద్దగా మాట్లాడడం వల్ల మేబీ అది అందరికీ ఎక్కకపోవచ్చేమో అని చెప్పేసి అంటుంది. ఆ తర్వాత సంజన అంటుంది, లేదు లేదు నువ్వు సెకండ్ వీక్ అండ్ థర్డ్ వీక్లో వచ్చావు, 5 స్ట్రాంగ్స్ వాళ్ళు వెళ్ళిపోయారు, చాలా మంది స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ వెళ్ళిపోయారు, కానీ నువ్వు ఇలా నిలబడ్డావు, 23 కంటెస్టెంట్స్లో నువ్వు టాప్ 9కి వచ్చావంటే ఇది ఈక్వల్ టు టాప్ 6 అని అనుకోవచ్చు అంటే, పర్లేదు నేను ప్రిపేర్ అయి ఉన్నానని తను కొంచెం బ్యాడ్ మూడ్లో ఉంటుంది. ఎందుకంటే భరణి గారితో ఇష్యూస్ అయింది, అది కూడా బ్యాడ్ మూడ్లో ఉంటుంది అనమాట. ఆ నెక్స్ట్ ఏమైందంటే సంజన ఇమాన్యుల్ ఇద్దరు మాట్లాడుకుంటే సంజన ఒక వ్యాలిడ్ పాయింట్ మాట్లాడింది. ఏ మాట కామాట సంజన చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్తుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా బయట ఏం జరుగుతుందన్న విషయం పైన తనకు చాలా మంచి క్లారిటీ ఉంది, అదైతే నేను చెప్పగలను. అయితే సంజన గారు ఏమంటారంటే, టాప్ 5 కంటెస్టెంట్స్కి సంబంధించి ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి ఒక్కొక్క టాప్ 5 పెట్టారు, దానిలో నువ్వును తనుజ మాత్రమే స్టాండర్డ్ ఉన్నారు, మిగతా వాళ్ళ ర్యాంకింగ్స్ నాకు అర్థం కావట్లేదు అన్న. అది నిజమే, ఒక్కొక్కళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళు పెట్టుకున్నారు, కొంతమంది ఇది అవ్వచ్చు అని పెట్టారు, క్లారిటీ లేదు కాబట్టి అదే విషయం చెప్పింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి భరణి, దివ్య అండ్ సుమన్ శెట్టి గారు బయట గార్డెన్ ఏరియాలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని మాట్లాడుకుంటూ ఉంటారంటే, భరణి గారు చెప్తున్నారు అనమాట దివ్యతో, దివ్య నువ్వు అలా బాధపడాల్సిన అవసరం లేదు, ఫ్యామిలీ మెంబర్స్ అంటే అలానే అంటారు, వాళ్ళ వాళ్ళ దగ్గర పెరిగిన వాళ్ళం కదా మనం అని చెప్పేసి తను అంటున్నాడు అనమాట. అయితే దివ్య మాత్రం ఇలాగా ఇలా పెట్టుకుని అలా ఏడుస్తూ ఉంటుంది, ఏం మాట్లాడదు, అంటుంటుంది అనమాట. అయితే భరణి గారు అంటారు, ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నా కూడా అది పెద్ద అంటే నలుగురు ఉన్నా కూడా భేదాభిప్రాయాలు వస్తాయి, అలాంటిది ఇంతమంది ఉన్నాము, ఇన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి, నువ్వేం బాధపడకు అంటే మళ్ళీ ఏడుస్తుంటుంది. ఏడుస్తున్నావా ఏడుస్తున్నావా ప్లీజ్ ఏడవద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడు అనమాట. అదొక UNSEEN. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సంజన దివ్య మధ్య చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఒకటి జరిగింది. అదేంటంటే ఈ వీళ్ళు సేవ్ అయ్యి వచ్చిన తర్వాత ఇమాన్యుల్ అన్నాడంట, నువ్వు సరిగ్గా ఆడట్లేదు మమ్మ, సరిగ్గా ఆడాలి నువ్వు అనేసి అన్నాడు. నేను బాటమ్ 2లోకి వచ్చేసాను అనేసి, నేను ఎందుకు అది హర్ట్ అయ్యాను, నీ గేమ్ కనిపించట్లేదు అనగానే నేను ఎంతో కష్టపడి నా 100% ఇస్తుంటేనే నేను ఇక్కడ దాకా వచ్చానని చెప్పేసి అనడం స్టార్ట్ చేశాడు అనమాట. అంటే దానికి నేను ఫీల్ అయ్యాను అంటే దివ్య అంది అలా ఫీల్ అవ్వాల్సింది ఏం లేదు అంటే, అప్పుడు ఇమీడియట్గా మళ్ళీ సంజన అందుకుని లేదు మేము ఇద్దరం చాలా కామెడీ చేస్తాం కదా, మేబీ దాని గురించే అలా అంటున్నాడేమో అని చెప్పేసి అంది. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ తనూజ అండ్ కళ్యాణ్ మాట్లాడుకుంటున్నారు. తనూజ ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి పని చేసిందేమో అంటే చాలా బ్రాడ్గా ఆలోచిస్తుంది అనిపించింది. ఎలా అంటే ఇదే ఇమాన్యుల్ సంజన గారిని నేను దివ్యాని సేవ్ చేసి ఎలిమినేషన్ రద్దు చేశాడు కదా, అప్పుడు రితు ఏమంది, నువ్వు ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి అని చెప్పేసి నెగిటివ్గా వెళ్ళింది. కానీ అదే తనుజ ఏమని చెప్పిందంటే, ఇమాన్యుల్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే చేశాడు, నాకు సార్ అంటూ ఉంటారు కదా వన్ డే ఎపిసోడ్ అయినా సరే వాళ్ళ గ్రాఫ్ మార్చేస్తారు అని చెప్పేసి, మేబీ అదే వర్కౌట్ అయిందేమో, అందుకనే వాళ్ళిద్దరికి అవకాశం ఇచ్చాడేమో అనిపించింది. అంటే దానికి కళ్యాణ్ కూడా, కళ్యాణ్ అండ్ తనుజ మాట్లాడుకుంటుంటారు, కళ్యాణ్ కూడా ఎస్ you are right అన్నట్టుగానే ఇలా తలకే ఊపుతారు అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ దివ్య అండ్ భరణి గారి గురించి ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. అప్పటికి ఇంకా నామినేషన్స్ అవ్వలేదు. దివ్య అలా ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. అయితే భరణి గారేమో, దివ్య నువ్వు అలా ఫీల్ అవ్వద్దు, ఇప్పుడు సంజనా గారి మేనల్లుడు కూడా వచ్చి ఇమాన్యుల్ విషయంలో ఏదో చెప్పాడు కదా, నువ్వు అలాంటివి తీసుకోకు అంటే, అప్పుడు తను ఏమంటుందంటే, ఒక మనిషికి క్లోజ్ అయితే ఫుల్గా క్లోజ్గా ఉండాలి, క్లోజ్గా ఉంటున్నాము అని చెప్పేసి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కరెక్ట్ కాదు అంటుంది. అయితే అప్పుడు భరణి ఏమంటాడంటే, డిస్టెన్స్ ఎవరు మెయింటైన్ చేశారు అంటాడు, కోపంగా ఉంటాడు అనమాట, బాగా కోపంగా. మీరే మీ హెల్త్ గురించి కూడా కనుక నేను కేర్ తీసుకోకపోతే మీరు ఎలా ఉండే, మీరు నాతో ఎలా ఉండేవాళ్ళని నేను ఊహించగలను అనగానే, సరే అదే పాయింట్ నామినేషన్స్లో మాట్లాడుకుందాం, నామినేషన్స్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి అలాగ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట.
నెక్స్ట్ భరణి దివ్య నామినేషన్స్ తర్వాత ఒక సీన్ జరుగుతుంది. అదేంటంటే పవన్ డెమాన్ ఒళ్ళో పడుకుని ఏడుస్తుంటుంది దివ్య. ఏడుస్తుంటే ఎందుకురా ఏడుస్తున్నావు అని చెప్పేసి పవన్ అలాగా తన్ని ఇచ్చేస్తా ఉంటే ఏంట్రా మాటలు అనేసి అంటారు, అంటే భరణి గారిని అంటుంటుంది. మరోవైపు అదర్ సీన్లో భరణి గారు అలా పడుకుని అలా కళ్ళలోంచి నీళ్లు కారుతుంటాయి. సో అది సీన్. ఇంకొకటి ఏంటంటే రితు అండ్ తనూజ మాట్లాడుకుంటూ ఉంటారు. దానిలో ఏంటంటే దానిలో ఏమవుతుందంటే తనూజ అంటుంది అరిస్తే అరిచానంటారు, తిడితే తిట్టానంటారు అనేసి. అంటే నేను అనుకోవడం అప్పుడు సుమన్ శెట్టి are Emmanuel nomination వేసినట్టున్నాడు తనూజకి, మేబీ దాని గురించి మాట్లాడుతున్నట్టుంది. సో ఇది ఫ్రెండ్స్ UNSEEN ఎపిసోడ్స్ అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.